లింగారెడ్డిపాలెం గ్రామ పంచాయతీ పరిధిలో సుమారు ఒక యాభై నుంచి అరవై మందికి రక్త పరీక్షలు అంటే షుగర్ పరీక్ష, బీపీ, అలాగే రక్త శాతం ఎంత ఉందనేది పరీక్షలు చేసి ఇక్కడ మందులు ఇవ్వబడుతున్నాయండి. ప్రతి నెల కూడా ఇదే సమయంలో ఇక్కడ నిర్వహించబడుతుంది. ఇక్కడ ఉన్న ఈ అవకాశాన్ని ఈ గ్రామ ప్రజలందరూ ఉపయోగించుకోవాలి. మేము సిబ్బంది అంతా కూడా ఇక్కడ ఉంటున్నాం. ఇక్కడ దగ్గరలోనే ఆరోగ్య కేంద్రం కూడా ఉంది. అక్కడ అందరూ వచ్చి ప్రతిరోజు మీకు ఏదైనా అవసరం ఉంటే టాబ్లెట్స్ తీసుకుని నెల నెల మేము ప్రతి నెల వస్తాము. ఇక్కడ మా సేవలు కూడా ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాం.
మేడం, మీరు ఇంజక్షన్ చేయించుకుంటారు అక్కడ వ్యాక్సిన్?
నా పేరు రాలేదు కదా
నాగేష్ రాబోతు.
అమ్మ, మీరు కూర్చోండి అక్కడ, మీరు అక్కడ కూర్చోండి అమ్మా.
మర్చిపోయినా.
ఖాళీగా ఉందిగా.
అప్పుడే
అయిపోయారేమో నేను కూర్చున్నాను.
అయిపోయినాయి.
దానివల్ల
ఇద్దరు కనపడుతుంటే అయిపోయారని.
బీపీకి టాబ్లెట్.
ఇంకేం ఇబ్బంది ఉంది?
ఇదే నడుము నొప్పి. నైటు ఈ కట్ నుంచి సైడ్ ఇక్కడ తొడ తొడలోకి.
లలిత గులాబీ పువ్వు పెట్టుకోలేదా?